మహా, పిచ్చిగా మాట్లాడకు. ఫోటో విసిరేసిన తర్వాత విద్యాదేవిగా ఉన్నది సుమతిగా ఎలా మారుతుంది అని జనార్దన్ అడుగుతాడు. నిజం జన, ఇందాకల ఈ ఫోటో నన్ను పిచ్చిది అన్నది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు నిజంగానే పిచ్చెక్కినట్టుంది మహా, లేకపోతే ఫోటో నిన్ను పిచ్చిదని ఎలా కామెంట్ చేస్తుంది అని అర్చన అంటుంది. నా కళ్ళారా చూసింది, చెవులారా విన్నదేం నీకు చెప్తున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక రామ్, ఏంటి పిన్ని ఏదేదో మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటాడు. ఏదో పిచ్చి పని చేసినట్టుంది, అందుకే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అని చలపతి అంటాడు. అనవసరంగా ఆలోచించకండి వదిన, ఆ ఫోటో మిమ్మల్ని పిచ్చిదాన్ని చేసింది అని గిరి అంటాడు. ఇక ఆ మాటలకు పక్కనే ఉన్న సీత కూడా మహాలక్ష్మిగా ఉన్న మహాలక్ష్మి అత్తయ్యను ఈ ఫోటో పిచ్చిదాన్ని చేసింది, సరేలే వదిలేసేయండి, సుమతి అత్తమ్మ ఫోటో ఎక్కడ ఉందో అక్కడే పెడతాను అని సీత సుమతి ఫోటోను తీసుకెళ్లి హాల్లో పెడుతుంది. ఇక మహాలక్ష్మి ఒంటరిగా నుంచుని ఆలోచిస్తూ ఉంటుంది. నేను మాట్లాడింది విద్యాదేవి రూపంలో ఉన్న సుమతి ఫోటోతోనే, విసిరేసింది విద్యాదేవి రూపంలో ఉన్న సుమతి ఫోటోనే, తరువాత సుమతి ఫోటో ఎలా వచ్చింది? నేను నిజంగానే భ్రమపడ్డానా? అనవసరంగా అందరి ముందు పిచ్చిదాన్ని అయిపోయాను అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సీత వచ్చి, ఏంటత్తా మీరు అనవసరంగా పిచ్చిదాన్ని అయిపోయానని ఆలోచిస్తున్నారా? ఫోటో ఎలా మారిపోయింది అని అనుకుంటున్నారా? మీరే భ్రమపడ్డారని అనుకుంటున్నారా? కానీ అది భ్రమ కానే కాదు. మీరు మొదట చూసింది విద్యాదేవి టీచర్ ఫోటోనే. విద్యాదేవి టీచర్ ఫోటోతో మీరు మాట్లాడుతుంటే మీతో మాట్లాడింది నేనే. ఆ తరువాత మీరు ఫోటోని విసిరేసి అందరినీ పిలిచేలోపు ఫోటోని మార్చింది కూడా నేనే అని సీత జరిగిందంతా కూడా మహాలక్ష్మి కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. ఆ మాట విని మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఎందుకు చేశావే ఇదంతా అని సీతను అడుగుతూ ఉంటుంది. ఆటత్తా, ఒకప్పుడు మీరంతా కలిసి నాతో ఆడుకున్నారు కదా, నేను మీతో ఆడుకుంటే తప్పేంటి, బాలేదా అని సీత అడుగుతూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి సీతకి రామ్కి రిసెప్షన్ ఏర్పాటు చేసినప్పుడు సీతని పిచ్చిదని మీడియా ముందు అనౌన్స్ చేస్తుంది కదా, ఆ విషయాలన్నీ కూడా మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అది గుర్తొచ్చే రివెంజ్ తీర్చుకున్నాను, ఎలా ఉందత్తా అని సీత అడుగుతూ ఉంటుంది. నిప్పుతో చెలగాటమాడుతున్నావు అని మహాలక్ష్మి సీతతో చెప్తూ ఉంటుంది. మరి మీరు నిజంతో చెలగాటమాడుతున్నారు కదత్తయ్య, విద్యాదేవి టీచరే సుమతి అత్తమ్మని తెలిసి సుమతి అత్తమ్మను జైలుకు పంపించారు కదా. అత్తమ్మ విషయంలో మీకు భయం కలగాలి. ఏదో ఒక రోజు ఆ భయంతోనే ఇంట్లో అందరికీ మీ అంతటా మీరే నిజం చెప్పాలి. అందుకే ఈ ఆట మొదలు పెట్టాను. ఇప్పుడు ఇంట్లో అందరూ ఫోటో విషయంలో మీ కలవరపాటుని పిచ్చిగా తీసుకున్నారు. నేను ఇంకాస్త డౌట్ వచ్చేలా చేస్తే మీకు పిచ్చి ముదిరిపోయిందని అందరూ అనుకుంటారు. మీరు కూడా నిజంగానే పిచ్చి ఎక్కువైపోయిందని మీ కడుపులో ఉందంతా కూడా కక్కేస్తారు. ఆ రోజు కోసమే నేను వెయిటింగ్ అత్తా అని సీత మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇది మామూలుది కాదు, ఎందుకైనా మంచిది, దీంతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నేను కూడా నిజం చెప్పేస్తానేమో, కంట్రోల్లో ఉండాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాల్లో కూర్చొని రామ్తో కలిసి ల్యాప్టాప్ వర్క్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు మహాలక్ష్మి పైనుంచి అందరినీ చూస్తుంది. ఇందాకలా ఫోటో విషయంలో సీత నన్ను అందరి ముందు పిచ్చిదాన్ని చేసింది. ఆ కారణంగా నా ఇమేజ్ డ్యామేజ్ అయింది. ఏదో ఒకటి చేసి అందరినీ నా వైపు తిప్పుకోవాలి, ఏం చెయ్యాలి అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మికి ఒక థాట్ వస్తుంది. కరెక్ట్ టైంకి కరెక్ట్ థాట్ వచ్చింది, అందరూ కూడా నా గ్రిప్లోకి వస్తారు అని మహాలక్ష్మి మెల్లగా కిందికి వస్తుంది. ఇంతసేపు పైన రూమ్లో ఒంటరిగా ఏం చేస్తున్నావు మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. కొన్ని విషయాలు ఆలోచిస్తే బాధగా ఉంది జన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న సీత మహాలక్ష్మి అత్తయ్య మళ్ళీ కొత్త నాటకం ఏదో ట్రై చేస్తున్నట్టుంది అని మనసులో అనుకుంటుంది. ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు పిన్ని అని రామ్ అంటాడు. ఎందుకులే రామ్, వదిలేసాయి అని మహాలక్ష్మి అంటుంది. ఏంటో చెప్పు మహా అని అర్చన అడుగుతుంది. ఎందుకులే వదిలేసేయమని చెప్పాను కదా అని అర్చన అంటుంది. మరి అలాంటప్పుడు ఆ టాపిక్ బయటికి ఎందుకు తీసుకొచ్చావు చెల్లాయ్ అని చలపతి అంటాడు. నువ్వాగు బావా, మహావదిన దేని గురించి బాధపడుతున్నారో చెప్పండి అని గిరి అంటాడు. ఇందాక అందరి ముందు పిచ్చిదైపోయిందని మహాలక్ష్మి అత్తయ్య పీలైతున్నట్టుంది అని సీత అంటుంది. అవును సీత, నేను నిజంగానే పిచ్చిదాన్ని. ఎంత పిచ్చిదాన్ని అంటే అందరూ బాగుండాలనుకుంటాను, అందరూ సంతోషంగా ఉండాలనుకుంటాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఈ రెండు పచ్చి అబద్ధాలు అని చలపతి మనసులో అనుకుంటాడు. ఇది నాకు సుమతి ఇచ్చిన జీవితం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇది మాత్రం నిజం అని చలపతి మనసులో అనుకుంటాడు. సుమతి వదిలిన వెళ్ళిన జీవితాన్ని ఫుల్ఫిల్ చేశానన్న సంతోషం మాత్రం నాలో ఉండిపోయింది. కానీ సుమతి గురించి ఆలోచిస్తేనే బాధగా ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు మహా అని జనార్దన్ అడుగుతాడు. నువ్వు ఆగు జన, సుమతి నాకు ఆస్తినిచ్చింది, ఈ జీవితాన్నిచ్చింది, ఈ కుటుంబాన్నిచ్చింది. ఇదిగో రేపటి రోజున ఈ తాళి కూడా నా మెడలో పట్టడానికి కారణం సుమతే అని మహాలక్ష్మి తన మెడలో తాళిని చూపిస్తూ ఉంటే రేపు మీ పెళ్లి రోజు కదా మహా అని అర్చన అడుగుతుంది. అదంత ముఖ్యమైన విషయం కాదులే అర్చన అని మహాలక్ష్మి అంటుంది. అదేంటి వదిన అలా అంటున్నారు, మీరు అన్నయ్య పెళ్లి చేసుకోవడం వల్లే కదా మేము ఇంత సంతోషంగా ఉన్నాము అని గిరి అంటాడు. అవును పిన్ని, ప్రతి సంవత్సరం మీ వెడ్డింగ్ డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం అని రామ్ చెప్తూ ఉంటాడు. పెళ్లి రోజుకు వచ్చిన తిప్పల ఇదంతా అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు దాని గురించి అంత ఇంట్రెస్ట్ లేదు రామ్, ఈ సంవత్సరం సెలబ్రేషన్స్ ఏమీ వద్దు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏమైంది మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఇన్ని రోజులు సుమతి ఎక్కడో చోట బ్రతికే ఉందని అనుకున్నాము, కానీ సుమతిని ఆ విద్యాదేవి హత్య చేసింది కదా.
అదే బాధగా ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సుమతక్కను హత్య చేసిన ఆ విద్యాదేవి జైల్లో శిక్ష అనుభవిస్తుంది కదా మహా, అందుకైనా మనం సెలబ్రేట్ చేసుకోవాలి అని అర్చన చెప్తుంది. వద్దు అర్చన, నాకు ఇంట్రెస్ట్ లేదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదు పిన్ని, రేపు గెస్ట్లందరినీ పిలిచి గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం మీ పెళ్లి రోజుని అని రామ్ చెప్తూ ఉంటాడు. అవును వదిన, గెస్ట్ల మధ్య మీ పెళ్లి రోజు ఘనంగా జరగాలి అని చెప్పి గిరి అంటాడు. అయ్యో, మా చెల్లైకి పెళ్లి రోజు జరుపుకోవడం ఇష్టం లేనట్టుంది, ఎందుకు మీరంతా ఇబ్బంది పెడుతున్నారు అని చలపతి అంటాడు. ఆ మాటలకు మహాలక్ష్మి కోపంగా చలపతి వైపు చూస్తూ ఉంటుంది. అది కాదు బాబాయ్, మహాలక్ష్మి అత్తయ్య పెళ్లి రోజు జరిపించుకోవడం కోసమే ఇలా ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నట్టున్నారు అని సీత అంటుంది. ఆ అవసరం నాకు లేదు సీత, ఏదో గుర్తొచ్చింది కదా అని గుర్తు చేశాను అని మహాలక్ష్మి అంటుంది. రేపు అందరి ముందు పెళ్లి రోజు జరుపుకుంటున్నాం మహా, రామ్ వెళ్ళి ఏర్పాట్లు చూడు అని జనార్దన్ చెప్తాడు. పెళ్లి రోజు జరుపుకుంటావా? పెళ్లి రోజు నీ సంగతి చెప్తాను ఉండొత్తా అని సీత మనసులో అనుకొని, మామ మీ పిన్ని పెళ్లి రోజు జరుపుకోవాలని తెగ ముచ్చట పడుతుంది, పద ఏర్పాట్లు చేద్దాం అని సీత అంటుంది. ఇక మరోవైపు సీత జైలుకు వెళ్తుంది. సీత వెయిట్ చేస్తూ ఉంటే సుమతి వస్తుంది. సీత ఎలా ఉన్నావు సీత, ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు అని సుమతి అడుగుతూ ఉంటుంది. ఏముంది, ఆ మహాలక్ష్మి అత్తయ్య మసిపూసి మారేడుకాయ చేస్తుంది. అవసరం ఉన్నా లేకపోయినా మీరు హత్య చేశారని పదే పదే అందరికీ గుర్తు చేస్తుంది. ఈరోజు మీ పాత ఫోటో స్థానంలో కొత్త ఫోటో పెట్టి మహాలక్ష్మి అత్తయ్యతో ఒక ఆట ఆడుకున్నాను అని సీత సుమతితో చెప్తూ ఉంటుంది. అంతేకాదత్తమ్మా, నేను మిమ్మల్ని కలవకూడదు చెయ్యకూడదని ఎన్నో ఆంక్షలు పెడుతున్నారు. రామ్ మామ కూడా మీతో మాట్లాడొద్దని చెప్పారు అని సీత చెప్తూ ఉంటుంది. మరి ఎలా వచ్చావు సీత అని సుమతి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు చెప్తే నేను ఆగుతానే ఏంటత్తమ్మా అని సీత అంటుంది. నేను కూడా బాగానే ఉన్నాను సీత అని సుమతి చెప్తుంది. ఇక అప్పుడే జైల్లో పనిచేసే వార్డెన్ సుమతి దగ్గరకు వచ్చి ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతూ ఉంటుంది. ఈ అమ్మాయి నా కోడలు అని సుమతి చెప్తుంది. ఈవిడెవరత్తమ్మా అని సీత అడుగుతుంది. ఈవిడ వార్డెన్, నన్ను చాలా బాగా చూసుకుంటుంది సీత అని సుమతి చెప్తూ ఉంటుంది. మా అత్తమ్మ ఏ నేరం చేయలేదు, చాలా thanks అండి మా అత్తమ్మను బాగా చూసుకుంటున్నందుకు. అవునత్తమ్మ, ఈవిడ మీకెలా పరిచయం అని సీత అడుగుతూ ఉంటుంది. వీళ్ళమ్మాయికి నేను డాన్స్ నేర్పించానంట, నన్ను గుర్తు పెట్టుకున్నారు అని సుమతి చెప్తూ ఉంటుంది. మా అత్తమ్మ నిజంగానే ఏ తప్పు చేయలేదు, చాలా మంచిది, చాలా జాగ్రత్తగా చూసుకోండి అని సీత చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి వార్డెన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా అత్తమ్మ, అందరూ మీ మంచితనాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారో అని సీత అంటుంది. ఒక్క నా ఇంట్లో తప్ప అందరూ కూడా నా మంచితనాన్ని అర్థం చేసుకుంటున్నారు అని సుమతి చెప్తుంది. మీరేం బాధపడకండి అత్తమ్మ, నిర్దోషిగా మా సుమతి అత్తమ్మగా మీరు ఇంట్లో అడుగు పెట్టే టైం దగ్గరలోనే ఉంది. అవును, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. రేపు మహాలక్ష్మి అత్తయ్య పెళ్లి రోజంట, గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు అని సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మికి అలాంటి ఆడంబరాలు చాలా ఎక్కువ అని సుమతి చెప్తుంది.
రేపు మనం ఇద్దరం కలిసి మహాలక్ష్మి అత్తయ్య పెళ్లి రోజుని అట్టర్ ఫ్లాప్ చేద్దాము, అల్లాడించేద్దాము, మనశ్శాంతి లేకుండా చేద్దాము అని సీత చెప్తూ ఉంటుంది. మనమిద్దరమా, అదెలా సాధ్యం సీత అని సుమతి అడుగుతూ ఉంటుంది. అదంతా నేను చెప్తాను కదత్తమ్మా అని సీత సుమతికి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. సీత ప్లాన్ విని సుమతి సంతోషపడుతూ ఉంటుంది. సరే అత్తమ్మ, నేను వెళ్తాను, మళ్ళీ ఏర్పాట్లన్నీ కూడా చెయ్యాలి కదా అని సీత అంటుంది. సరే సీత అని సుమతి చెప్తుంది. ఇక సీత ఆలోచిస్తూ ఉంటే మహాలక్ష్మి సీత దగ్గరకు వెళ్ళి, ఏం ఆలోచిస్తున్నావు సీత? పొద్దున ఫోటో విషయంలో నన్ను పిచ్చిదాన్ని చేసినా సాయంత్రం కల్లా అందరూ నా వైపు వచ్చేలా చేశాను. తానే సుమతి అని చెప్పినా కూడా ఇంట్లో ఒక్కరూ నమ్మట్లేదు, ఎందుకంటే రూపం మారిపోయింది కాబట్టి. కాలం నాకు ఎంత ఫేవర్ చేస్తుందో అర్థమవుతుందా సీత? That is Mahalakshmi. రేపు ఆ సుమతి జైల్లో చిప్పకూడు తింటుంటే నేను మాత్రం వెడ్డింగ్ కేక్ తింటాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఇక అయిపోయిందా మీ ఉపన్యాసం? టైం ఎప్పుడు కూడా ఒకరి వైపే ఉండదు. ఈరోజు మీరు బంగారు పళ్ళెంలో తినొచ్చు, కానీ రేపు ఏదో ఒక రోజు చిప్పకూడు తినొచ్చు అని సీత చెప్తుంది. ఛాన్సే లేదు, నేను అన్ని డక్కా ముక్కీలు తినే ఈ బంగారు పళ్ళెంలో తింటున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. ఓడలు బండ్లవటం, బండ్లు ఓడలవటం, మళ్ళీ బండ్లు ఓడలవటం చూసే ఉంటారు కదా అని సీత అంటుంది. చక్రం తిరిగినట్టు అంతా తిరుగుతుందంటే నేను ఆ చక్రాన్ని తిప్పుతూనే ఉంటాను సీత అని మహాలక్ష్మి అంటుంది. మీ అత్తమ్మ జైల్లోనే మగ్గిపోతుంది, తిరిగి రాదు, జైల్లోనే చచ్చిపోతుంది, తన శవం కూడా చూడలేవేమో అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మా అత్తమ్మను చంపాలని చాలాసార్లే ప్రయత్నం చేశారు కదా అత్తయ్య, నిజం నిప్పు లాంటిది, ఎక్కడా దాగదు అని సీత చెప్తుంది. నువ్వు అనుకున్నది జరగటం అసాధ్యం సీత అని మహాలక్ష్మి చెప్తుంది. మీరు అసాధ్యం అన్న ప్రతిసారి నేను దాన్ని సాధ్యం చేసి చూపిస్తున్నాను అని సీత అంటుంది. కానీ ఈసారి టైం నా వైపు నడుస్తుంది సీత, రేపు నా పెళ్లి రోజు పనులు చేయడానికి రెడీగా ఉండు, గుడ్ నైట్ అని మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రెడీగా ఉండాల్సింది నేను కాదత్తా, రేపు మా అత్తమ్మ నేను కలిసి ఇస్తున్న జలక్కి నువ్వు అల్లాడిపోబోతున్నావు, నువ్వే రెడీగా ఉండు అని సీత మనసులో అనుకుంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మహాలక్ష్మి జనార్దన్ పెళ్లి రోజు కోసం రెడీ అయి కిందికి వస్తారు. మహాలక్ష్మి వాళ్ళని చూసిన వెంటనే రామ్, డాడ్, పిన్ని హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్తూ ఉంటాడు. Thank you Ram అని మహాలక్ష్మి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక గిరి, అర్చన కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు మహా అని చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు చలపతి బావగారికి చెల్లెలకి పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్తూ ఉంటాడు. అందరికీ thanks, celebrations బాగా గ్రాండ్గా చేస్తున్నట్టున్నారు అని మహాలక్ష్మి అంటుంది. నాకు ఇష్టం లేదు, మీ బలవంతం మీదే ఒప్పుకున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మనం గ్రాండ్గానే చేసుకోవాలి మహా, ఆ విద్యాదేవి సుమతక్కను చంపి మనకి మన కుటుంబానికి చాలా అన్యాయం చేసింది. ఆ విద్యాదేవి శిక్ష అనుభవిస్తున్నందుకైనా మనం సెలబ్రేషన్స్ చేసుకోవాల్సిందే అని అర్చన అంటుంది. శుభమా అని పెళ్లి రోజు జరుపుకుంటుంటే ఆవిడ గారి ముచ్చట్లెందుకు అని జనార్దన్ అంటాడు. అవును జన, ఎంత వీలైతే అంత తొందరగా ఆవిడను మర్చిపోవాలి. కానీ మనం మర్చిపోవడానికి ట్రై చేస్తున్న సీత ఆవిడకు సపోర్ట్ చేస్తూ వస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. ఆ విషయాన్ని వదిలేయండి పిన్ని, సీత కూడా తొందరలోనే మారుతుందిలే అని చెప్పి రామంటాడు. మహా, నువ్వు దేవుడికి దండం పెట్టుకుందు కానీ పదా అని అర్చన దేవుడు రూమ్ దగ్గరికి మహాలక్ష్మిని తీసుకెళ్తుంది. అందరూ ఇక్కడే ఉన్నారు. ఆ సీత మాత్రం ఎక్కడ ఉందో అర్థం కావట్లేదు. ఈ పెళ్లి రోజుని గూడు పుటాని చేసి ఏం చేయాలనుకుంటుందో ఏంటో అని అర్చన చెప్తూ ఉంటుంది. ఆ సీతకు అంత ఛాన్స్ ఇవ్వను, ఈ పెళ్లి రోజు వేడుకలు చూసి అది ఏడవటం తప్ప ఏం చేయలేవదు అని మహాలక్ష్మి చెప్తుంది. మరోవైపు సీత బయట విద్యాదేవి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. విద్యాదేవి ఆటోలో ఇంటికి వస్తుంది. అత్తమ్మ, ఏమైనా ఇబ్బంది అయిందా వచ్చేటప్పుడు అని సీత అడుగుతుంది. లేదు సీత, వార్డెన్ సుశీల గారి సహాయంతో సేఫ్గానే బయటికి వచ్చాను, త్వరగా వెళ్ళిపోవాలి, లేకపోతే వార్డెన్కి ఇబ్బంది అవుతుంది అని సుమతి చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్యతో ఒక ఆట ఆడుకొని మనశ్శాంతి లేకుండా చేద్దాము, మహాలక్ష్మి అత్తయ్యకు జలక్కిచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోదులే అత్తమ్మ అని సీత చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.